హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మా ఫస్ట్ వ్లాగ్ అండి. ఈ కృష్ణాష్టమి సందర్భంగా మా అమ్మాయికి స్కూల్లో ఒక గెటప్ ఇచ్చారు, గోపిక గెటప్. ఆ గెటప్ కోసం మేము కావాల్సిన సామాన్ల కోసం గాజువాక వచ్చాము. గాజువాక తిరుపూర్ గార్మెంట్స్లో ఉన్నాయి అన్నీ కూడాను. చాలా బాగున్నాయి అన్ని వస్తువులు కూడా. ఇక్కడ అన్నీ చూస్తాము, ఏం కొనాలని ఆలోచిస్తున్నాము. నేను మా ఆవిడ వచ్చాము. పాపకి ఏం బాగుంటాయని సెలెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ వడ్డానాలు ఉన్నాయి, వంకీలు ఉన్నాయి, మెల్లో ఒక హారం ఉన్నాయి, పాపిడి బిళ్ళలు, అలాగే ముక్కు పెట్టుకునే ముక్కులు అన్నీ ఉన్నాయి. డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ వేసుకొని స్కూల్కి వెళ్ళడానికి అమ్మాయికి ఏం టాస్క్ కానీ మాకు పెద్ద టాస్క్ లాగా ఉంది. ఇక్కడ అమ్మాయిలు కూడా అన్నీ బాగానే చూపిస్తున్నారు. మేము చూస్తున్నాం, అన్నీ సెలెక్ట్ చేస్తున్నాము. ఏం కావాలో ఆలోచిస్తున్నాము. అన్నీ బాగున్నాయి, ఏం కొందామంటే ఎక్కువ అయిపోతాయని చెప్పేసి మాకు కావాల్సినవి కొనుక్కున్నాం. పాపకి అన్నీ తీసుకున్నాం. ఏం గెటప్ అని వచ్చారు?
గోవింద కృష్ణ
గోపిక.
గోపిక.
గోపిక ఇచ్చారు నీకు?
గోపిక అంటే కృష్ణ.
గోపిక అంటే కృష్ణ. ఎంతమందికి ఇచ్చారమ్మా? ఎంతమందికి ఇచ్చారమ్మా గెటప్?
200 ఇచ్చారు. ఒక సగంకి.
ఎంతమందికి అమ్మ ఇచ్చారు గెటప్ ఇది, గోపిక గెటప్?
ఇండిపెండెన్స్ అయిపోయింది, బటర్ఫ్లై అయిపోయింది, కృష్ణ అస్మిత ఉంది.
ఇచ్చారా? ఇప్పుడు కృష్ణాష్టమికి ఈ గోపిక డ్రెస్ వేసుకుంటావా?
బటర్ఫ్లై అదే
ఈ గోపిక డ్రెస్ కొన్నాక అంత కష్టపడని తెలుసా మేము?
అదే నాకు తెలుసు.
తెలుసా? తెలుసా ఎక్కడ కొన్నాం మేము?
తెలుసు నాకు. కేవలం
ఎక్కడ కొన్నాము?
షాపింగ్లో
ఏ షాపింగ్లో?
సీమ.
CM వల్ల కాదమ్మా, గాజువాక తిరుపూర్ గార్మెంట్స్లో కొన్నాం ఇవి.
మరి ఏం చేయాలంటే
వాళ్ళు 10% డిస్కౌంట్ కూడా ఇచ్చారు అక్కడ. తెలుసా నీకు?
తెలుసులే.
ఈ గోపిక డ్రెస్ వేసుకుని ఏం చేస్తావు?
స్కూల్లో యాక్టింగ్.
స్కూల్లో యాక్టింగ్
యాక్టింగ్ చేస్తావా? ఏం యాక్టింగ్ చేస్తావు?
గోపిక.
ఎలా చేస్తావు
ఎలా చేస్తాలే.
చెప్పొచ్చు కదమ్మా మాకు కూడాను.
నేను చెప్పను,
చెప్పు తల్లి,
నేను చెప్పను,
చెప్పు తల్లి.
నేను చెప్పకపోతే
ఏ క్లాస్కి ఇచ్చారమ్మా ఇది గెటప్లు?
నువ్వు సరిగ్గా ఉండు.
అయ్యో లాగేసింది చూడండి, పాప లాగేసిందా
అస్సలు మాట వినదండి నిరీక్షణ.
తల్లి? ఎవరికి ఇచ్చారమ్మా? ఏ క్లాస్కి ఇచ్చారు?
ఏమో నాకు తెలీదు. అలా నాకు తెలీదు.
నేను తెలీదా? ఆ మేకప్ వేస్ట్ చేస్తారేంటి?
మేకప్ వేస్తే మరి
ఆ?
మేకప్ వేస్తే మేకప్ కిట్ వేసుకోరు కదా మరి.
ఆ. ఉమ్.
మరి ఏమది కావాలి?
ప్లీజ్ స్టాండ్ అప్ నిల్చో.
అప్పుడు పీకో.
అవేంటమ్మా అవి?
బ్యాండ్స్.
ఆ?
Bands.
Hand bands.
Hand bands.
బ్యాంగిల్సా? అదే కొన్నారు?
ఇది షాప్లో.
ఈ షాప్ లో ఉంటాయి.
ఏ షాప్ లో? అక్కడే కొన్నారా? అవెంత కాస్ట్ కొన్నారు?
ఏమో నాకు నచ్చే కానీ చాలా నేను అల్లడిగా.
అలాగా?
నువ్వు బాగున్నావు అనుకో, వేగం పైన అవుతుంది.
అదేంటవి?
అవే ఇక్కడికి ఎత్తుకుంది.
ఎక్కడ?
తలకి ఇక్కడికి.
ఎక్కడ పెట్టుకుంటారా? అంటే అక్కడే కొన్నారా?
రెండు కొన్నారు.
ఆ?
రెండు కొన్నారు.
ఎక్కడమ్మా కొన్నారు?
షాప్లో డాడీ.
షాప్ లో కాదు, ఎంత చెప్తున్నాడు అది.
ఏంటి ఒక రోజు గెటప్ కోసం రెండు కొన్నారా?
అవును అవునా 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 అవునా.
ఆ? అవునా? బాగున్నాయమ్మా.
అన్ని కావాలి వేసుకుంటావా?
నాకు వస్తుంది.
అయితే జుట్టు కటింగ్ చేసుకో. ఆతాను.
నాకు వేస్తావా? వద్దు.
సరే సరే.
ఆ? సరేనా?
ఓకే డాడీ అనాలి.
గోపిక గెటప్ వేసుకుంటున్నావు ఇప్పుడైతే.
మరేం చేద్దాం ఇంక మనసా మంచి.
సరే.
మరేం చేద్దాం ఇంక మనసా మంచి.
నువ్వు కంటిన్యూగా బాగుంటే నీకు మళ్ళీ వ్యాంగ్ వేస్తుంది, వ్యాంగ్గా స్కూల్కి వెళ్ళిపోతావు.
నేను మా గడిపోయి నాకేం తెలిసాడు.
నీకేం తెలుసా? బాగుంటే వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ బయట వర్షం కూడా పడుతుంది తెలుసా? ఏం తెలుసు?
తెలుసా?
ఏం తెలుసు?
వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది.
మరి వర్షం పడుతుంది కదా, వ్యాంగ్ రెడీ అయితే స్కూల్కి వెళ్తారు.
మరేం చేద్దాం ఇంక మన చేత.
లేకపోతే గోపిక వర్షంలో తడిసిపోవాలి.
ఆత్మకి మేక కిట్టేస్తున్నా.
ఏంటమ్మా?
ఆత్మకి మేక కిట్టేసేస్తున్నా.
వర్షంలో మేకప్ తడిసిపోద్ది.
ఆవిడకి.
మీకు గోపికలకి
అమ్మ వర్షం పడదు.
ఆ?
వర్షం పడదు.
వర్షం
వర్షం పడదు.
మీ క్లాస్ టీచర్ పేరు ఏం పేరమ్మా?
యుగిజా.
ఆ?
యుగిజా.
న్యూ విద్య.
యుగిజా.
యూకేజీ.
Tanuja ma'am.
Tanuja మేడమా?
తనుజ.
మీ ప్రిన్సిపాల్ పేరు?
Madhubala Giri ma'am.
Madhubala మేడమా?
Madhubala Giri ma'am.
Madhubala గిరి మేడమా?
పేరమ్మా?
నాకు తెలుసు అన్ని.
తెలుసా?
మా మేడం నేర్పించింది.
నువ్వు బాగా చదువుతావా?
ఇంకా బాగా చదువుతా.
ఆ?
ఇంకా బాగా చదువుతా.
ఇంకా బాగా చదువుతావా? ఏమో డౌట్ గా ఉంది.
ఏదో నువ్వు డౌట్ ఉందా?
మా స్కూల్లో గోపికాకి మేకప్ చేస్తున్నారు. గోపిక, అమ్మ గోపిక.
అని చెప్పు.
ఆ మేకప్ నీట్ చేసుకో. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకొని ఏం చేయమంటావు?
ఎందుకు ఏడుస్తావు నువ్వు?
రోజు ఎందుకంటే నేను బాగా చదివిపోతుంది.
ఆ?
రోజు చదివితే బాగా చదువుతా.
ఉమ్. ఆ.
అవునవును, బాగుంది.
ఇప్పుడు అన్నీ కొన్నాను.
ఆ?
ఇప్పుడు అన్నీ కొన్నాను.
అవేంటమ్మా అవి?
రాసుకుంది.
ఏం రాసుకుంటున్నావు?
I shadow.
ఐషాడు.
ఐసాడ కూడా కావాలా? ఐసాడ ఎందుకు?
మన అక్క ఇదట అక్క.
కళ్ళు అందంగా ఉంటాయి.
అక్క వేస్తారులే.
కళ్ళు అందంగా వేస్తాడు అడిగావు.
కళ్ళు అందం కోసమా?
అవును, మా చేతులకి వేయకూడదు, కళ్ళకి వేయాలి.
ఆహా. బాగుందమ్మా.
అది లాగకూడదు.
అది లాగకూడదు, అది లాగితే ఓడిపోద్ది. ఓకేనా?
సరే.
మరి లాగేస్తున్నావు.
ఏమో.
ఏమో.
జుట్టు వచ్చేస్తుంది.
ఫ్యాన్ ఆపనా? ఫ్యాన్ ఆపనా?
వచ్చేస్తుందా?
ఫ్యాన్ ఆపకు మమ్మీ, ఎగిరిపోతుంది కొలతది.
అదేంటమ్మా?
లిప్స్టిక్.
లిప్స్టిక్ ఎక్కువ వాడొచ్చాను చిన్నపిల్లలు.
ఆడొచ్చు ఇంకా.
వాడకూడదు.
పెద్ద పిల్ల చిన్న పిల్ల ఆడొచ్చు.
చిన్నపిల్లలు వాడకూడదు లిప్స్టిక్లు.
మరేం చెయ్యాలి?
ఆ?
మేడం కొడితే మేం చెయ్యాలి?
చేయకూడదు లిప్స్టిక్.
మరి మరి కృష్ణ కదా.
కృష్ణ కాదు, గోపిక అవి. దగ్గు వస్తుందా? ఇంకా ఎక్కువ తిని చాక్లెట్లు.
తిన్నా.
ఏమి?
అన్నమే తింటా.
టిఫిన్ అన్నం తింటావా? చాక్లెట్ తింటే దగ్గు వస్తుంది బాగా. అవేంటమ్మా, ఐబ్రో షేడా? అది కూడా పెట్టాలి నా గోపికకి.
పెట్టొచ్చా? అందరూ పెట్టుకోతండ్రు.
ఆ?
అందరూ పెట్టుకోతండ్రు.
అందరూ
అందరూ పెట్టుకోతండ్రు.
అందరూ పెట్టుకుంటారా?
ఇదే.
కాటు కాటు.
ఎంత?
డాన్స్ నీకు రెడీ అవ్వాలి, రాగాలి. స్కూల్కి వెళ్ళాలి, ఆ టైం అవుతుంది.
ఎంత?
మరి ఎప్పుడు టైం అవుతుంది?
మరి ఏం చేద్దాం ఇంకా? గాలి ఫ్యాన్ అన్నావు కదా.
చెమట వస్తుంది.
చెమటొస్తే మళ్ళీ వేసుకుంటారు.
ఎన్ని మాట్లాడుతున్నా.
అమ్మ, ముక్కు కూడానా?
ముందు సాగయ్యమ్మా.
ముక్కు కూడానా?
ఇది క్లిప్. ముక్కున్న పెట్టుకోవాలి కదా మరి గోపిక అంటే.
మరి నొప్పి పెడుతుందే ముక్కు? ముక్కు నొప్పి పెడుతుందేమో.
నొప్పి పెట్టదు.
మూతే నొప్పి పడుతుందా?
లేదు, ఆ నొప్పి పెట్టదు తల్లి.
అమ్మో.
ఓకే, అయిపోయింది. అంతే. ఎంత అందంగా ఉన్నావు, మా నిరీక్షణ ఎంత అందంగా ఉందమ్మా. అలాగా నొప్పి
నొప్పి పడుతుందా?
గోపికమ్మ.
ఎక్కడైపోయావు నువ్వు? కొళ్ళు గుడ్డు.
ఆ బిందె ఎందుకమ్మా? ఆ స్టీల్ ఎందుకు?
మరి డబ్బా కదా, నీళ్ళు పట్టుకెళ్ళ.
ఆ?
నీ పట్టుకెళ్ళ,
నేను నీళ్ళు పట్టుకెళ్తాడు.
వెన్న పట్టుకెళ్ళ.
వెన్న పట్టుకెళ్తావా?
నీళ్ళు కదా పట్టుకెళ్ళను.
పట్టుకెళ్తావా? ఓకే, అయితే స్కూల్కి వెళ్ళు, ఓకేనా? డాన్స్ బాగా చెయ్యు.
Okay daddy.
ఏమ్మా, స్కూల్కి వెళ్ళి డాన్స్ బాగా చెయ్యు.
ఓకే చెప్పా.
ఏదైనా నొప్పి ఉంటే తీసమని చెప్పు టీచర్స్కి, ఓకేనా? అయితే ఉంటానమ్మా.
అవునా? మరి ఇదేంటి చెప్పు.
చెప్పు నువ్వే.
ఇది కృష్ణకి అవ్వాలి.
ఎవరికి ఇస్తావు?
కృష్ణకి ఎత్తనా.
కృష్ణ ఎవరు?
అబ్బాయిలో.
ఎవరు కృష్ణ కంటే ఎవరు వస్తున్నారు?
మా ఫ్రెండ్.
తండ్రి పేరు
నీ ఏం నేను
చెప్పమ్మా. తండ్రి పేరు ఎవరు?
నువ్వు ఫస్ట్ నేను చేయ.
ఎందుకు ఫస్ట్ ఏంటి?
ఫస్ట్ నేను చేస్తే ఆ లైట్ అయిపోతున్నా.
ఎందుకు లైటింగ్ ఆపేస్తావు?
మరి నా గ్యారెకిస్తున్నా.
ఏంటి?
నేను మూడ మూడ
కొట్టేనమ్మా పెట్టావా?
ఎక్కడ?
బాగానే ఉందా? ఎవరమ్మా రెడీ చేశారు? ఏ పాట పాడతావు ఈరోజు?
గోపికమ్మ.
గోపికమ్మ.
అమ్మా, ఏమైనా నొప్పి వస్తే చెప్పేసా టీచర్స్కి.
చెప్పరా.
మా ముక్కు పెట్టరు కదా, ముక్కురా. ఏమైనా నొప్పి చెప్పు.
నొప్పి రాదు నాకు.
నొప్పి వస్తుందమ్మా,
దానికి కూడా కాదు, నన్ను నొప్పి రాదు.
నొప్పి వస్తే చెప్పు.
అని చెప్తా.
ఏం చెప్తావు?
మేము నొప్పి పడుతుంది తీసే మళ్ళీ ఎట్టు తెచ్చి అమ్మ చెప్పింది అంత.
అలాగేనా? తీసే ఓకేనా పుట్టోడా?
అడే పుట్టగండి.
ఆ? ఏంటి?
అస్సలు సరిపోలే.
అయ్యా, కిరీటం పడిపోయింది, రాజమాత కిరీటం.
సరిపోలేకపోతున్నాను అందులో.
మరి మోస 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 ఏ మోస.
అమ్మ, గోపిక కిరీటం ఉంటుందా?
అవును, నాకు తెలుసు. మరి యాసక చేయలేదు. అవును, మరి యాసక చేయరు కదండి.
ఆ? ఎలాగమ్మా?
మరి యాక్టింగ్ చేయాలి కదండి.
యాక్టింగ్ చేయాలి కదా.
యాక్టింగ్?
అవును, మరి డాన్స్ చేయాలి కదా, మనం చేయలేదు డాన్స్.
వర్షం పడుతుంది, ఎక్కడ చేస్తావు?
మరి వర్షం పడుతుంది రాబెట్ట వన్లే.
ఆ?
మరి వర్షం పడితే రాబెట్టి.
వర్షం పడితే ఎక్కడ డాన్స్ చేస్తావు మరి?
మరి మనం చేయలే మరి స్కూల్లో.
స్కూల్లో.